హాయ్ స్టూడెంట్స్, మనకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఎంబీబీఎస్ బీడీఎస్ సంబంధించి కన్వీనియర్ కోటాకు సంబంధించిన first round of first phase results అయితే మనకు అనౌన్స్ చేశారండి. సో నేను ఈ వీడియోలో అంటే మనకు టోటల్గా Andhra Pradesh లో చూసుకున్నట్లయితే మనకు ఈ year thirty five medical colleges both private as well as government organizations మనకు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ థర్టీ ఫైవ్ ఆర్గనైజేషన్స్లో ఆల్ ఇండియా కోటాలో, స్టేట్ కోటాలో యాజ్ వెల్ యాజ్ మేనేజ్మెంట్ కోటాలో ఫీ స్ట్రక్చర్స్ ఎలా ఉన్నాయి అనే దాని గురించి ప్రతి ఒక్క కాలేజ్కి సంబంధించి ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. So first of all so first మనకు ఏయూ రీజియన్లో మెడికల్ కాలేజ్ గురించి తెలుసుకుందామండి. ఇందులో మనకు టోటల్గా టెన్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. మనము ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం తీసుకున్నాం. ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నంలో ఇక్కడ నేను ఏమి ఇచ్చానంటే ఈ గవర్నమెంట్ కాలేజ్ యొక్క కోడ్ యాజ్ వెల్ యాజ్ ఆ college name as well as ఆ కాలేజ్ ఎక్కడుంది, ఆ కాలేజ్ ఎక్కడుంది, ఆ కాలేజ్ ఏ రీజియన్కి సంబంధించింది, ఆ కాలేజ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, వీటన్నిటిని గురించి పైన మీకు ప్రతి ఒక్క కాలేజ్కి ఇక్కడ ఫస్ట్ లైన్ అనేది అదే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఆంధ్ర మెడికల్ కాలేజ్ తీసుకున్నామంటే ఆంధ్ర మెడికల్ కాలేజ్లో మనకు ట్యూషన్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అవుతుంది. ఇక్కడ డీడీ డీటెయిల్స్ ఇచ్చారు, ఎవరి పేరు మీద తీసుకోవాలి అనేసి ఆ పేరు మీద తీసుకోవాలి. ఇది స్టేట్ కోటాకు సంబంధించింది. అదే మనకు ఆల్ ఇండియా కోటాకు సంబంధించింది అయితే మనము fee twenty five thousand six fifty rupees అండి. అందులో ట్యూషన్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అవుతుంది. యూనివర్సిటీ ఫీజు వచ్చేసి ten thousand six hundred plus fifty rupees. So ఎవరి ఫీజు ఎవరికి పే చేయాలి అనేటువంటి డీటెయిల్స్ మీకు ఇక్కడ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. ఇది ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నానికి సంబంధించింది. నెక్స్ట్ సెకండ్ కాలేజ్ వచ్చినట్లయితే doctor Yellapragada Subbarao government medical college Eluru అనమాట. ఇక్కడ మనకు సిక్స్టీ ఫోర్ సీట్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళు ఆల్ ఇండియా కోటాకి అయితే twenty five thousand six hundred rupees charge చేస్తున్నారు. ఎవరికి పంపించాలి అనే డీటెయిల్స్ ఇక్కడ ఉంది. హాస్టల్ ఫీజు అయితే సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. Category A కన్వీనర్ కోటాకు సంబంధించిన వాళ్ళకైతే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. ఈ అకౌంట్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలి. Hostel fee six sixteen thousand rupees men's వేర్గా ఉమెన్స్ వేర్గా ఉంది. అదే కేటగిరీ బికి అయితే ఫీజు అనేది ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ అండి. ఇక్కడ మనకు ఈ అకౌంట్ నెంబర్ ఇచ్చారు, దీనికి ఫీ అనేది పే చేయాలి. Hostel fee sixteen thousand rupees. అదే కేటగిరీ సి అంటే ఎన్ఆర్ఐ కోటాకి అయితే మనకు ఫీజు అనేది ట్వంటీ ల్యాక్ రూపీస్ పడుతుంది. ఇక్కడ అకౌంట్ నెంబర్ ఇచ్చారు, దానికి పే చేయాలి. హాస్టల్ ఫీజు వచ్చేసి మనకు సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ కాలేజ్ వచ్చి Guntur medical college Guntur. So వీళ్ళైతే ఆల్ ఇండియా కోటాలో మనం డీడీ వచ్చి ten thousand six hundred rupees pay చేయాలి in favour of doctor N T R health university Vijayawada. College tuition fee వచ్చేసి ten thousand eight hundred, sports and games fee fifteen hundred అవుతుంది అనమాట. అదే స్టేట్ కోటాలో మనం తీసుకున్నట్లయితే టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వచ్చేసి కాలేజ్ ఫీజు అవుతుంది, స్పోర్ట్స్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది అనమాట. Next Sri Pingali Venkaiah government medical college Machilipatnam. So ఈ ఈ కాలేజ్లో అయితే మనకు ఆల్ ఇండియా కోటాలో అయితే fee first one time payment వచ్చి టెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అనమాట. అదే ట్యూషన్ ఫీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్. అదే మేనేజ్మెంట్ కోటాకైతే twelve lakh rupees per annum పడుతుందండి బి కేటగిరీలో. అదే మేనేజ్మెంట్ కోటా సి కేటగిరీలో చూసినట్లయితే twenty lakh rupees per annum అనేది మనకు చార్జెస్ అనేది పడతాయి అనమాట. Next government medical college Ongole, ఒంగోలులో తీసుకున్నట్లయితే ఆల్ ఇండియా కోటాలో యూనివర్సిటీ ఫీజు వచ్చేసి మనకు టెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది, ట్యూషన్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది అనమాట. స్పెషల్ ఫీజు వచ్చేసి టూ టూ థౌసండ్ రూపీస్. టోటల్గా ఆల్ ఇండియా కోటాలో twenty seven thousand six hundred rupees pay చేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ వీళ్ళు స్పెసిఫిక్గా బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చారు, ఆ నెంబర్స్కి పే చేయాల్సి ఉంటుంది అనమాట. వేరే స్టేట్ కోటాలో మనకు fifteen thousand rupees tuition fee charges అవుతాయి. స్పెషల్ ఫీజు వచ్చేసి టూ థౌసండ్ రూపీస్. టోటల్గా మనకు సెవెంటీన్ థౌసండ్ రూపీస్ స్టేట్ కోటాలో పడుతుంది అనమాట. అదే మనకు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం తీసుకున్నట్లయితే ఆల్ ఇండియా కోటాలో university fee ten thousand six hundred, tuition fee వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ అవుతుంది అనమాట. అంటే మనకు స్టేట్ కోటాలో కేటగిరీ ఏలో అయితే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. సెల్ఫ్ ఫైనాన్సింగ్ బి కేటగిరీలో అయితే ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ అవుతుంది. ఎన్ఆర్ఐ కోటాలో అయితే మనకు twenty lakh rupees per annum అనేది వీళ్ళు పే చేయాల్సి వస్తుంది అనమాట. అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శ్రీకాకుళంలో అయితే ఎంబీబీఎస్ కి per year fifteen thousand rupees state కోటాకి, అదే ఆల్ ఇండియా కోటాకి అయితే fifteen thousand plus ten thousand six hundred one time university fee payment ఉంటుంది. ఆల్ ఇండియా కోటాలో ప్రతి ఒక్క కాలేజ్కి మనము ten thousand six hundred rupees university fee అనేది ఇక్కడ పే చేస్తాం అనమాట. తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ విజయనగరం, విజయనగరంలో మనకు కాంపిటెంట్ అథారిటీ జనరల్ కేటగిరీలో అయితే మనకు fifteen thousand rupees per annum పడుతుంది. కాంపిటెంట్ మనకు సెల్ఫ్ ఫైనాన్సింగ్ అయితే ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. అదే ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ కేటగిరీకి అయితే twenty lakh rupee per annum అనేది ఛార్జ్ చేస్తారనమాట. రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడలో అయితే మనకు most of the government colleges కన్నీ కూడా స్టేట్ కోటాలో ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అండి ఛార్జెస్ అనేది ఉంటాయన్నమాట, fee fee charges. Next government medical college Paderu, పాడేరులో మనం తీసుకున్నట్లయితే ఆల్ ఇండియా కోటాలో మనకు యూనివర్సిటీ ఫీ పదివేల ఆరు వందలు పడుతుంది. మనకు ట్యూషన్ ఫీ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పడుతుంది. అదే మనకు స్టేట్ కోటాలో తీసుకున్నట్లయితే fifteen thousand rupees every year tuition fee అనేది పే పే చేయాలన్నమాట. సెల్ఫ్ ఫైనాన్సింగ్ అయితే ఇక్కడ ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ అనేది పడుతుందండి. తర్వాత ప్రైవేట్ కాలేజెస్ ఏయూ రీజియన్లో అల్లూరి సీతారామరాజు ఆశ్రమం ఏలూరు కాలేజ్లో మనం తీసుకున్నట్లయితే మనకు వీళ్ళకు కేటగిరీ ఏలో మనకు one lakh eighty six thousand five hundred rupees charges అవుతాయండి. కేటగిరీ బిలో ఫిఫ్టీన్ ల్యాక్ రూపీస్ ఛార్జెస్ అవుతాయి. కేటగిరీ సిలో forty one lakh fifty thousand rupees అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు అనమాట. Next Great Eastern Medical School and Hospital శ్రీకాకుళంలో మనం తీసుకున్నట్లయితే ఇక్కడ కన్వీనర్ కోట ఏ కేటగిరీకి అయితే sixteen thousand rupees five hundred charge చేస్తున్నారు. మేనేజ్మెంట్కి అయితే మనకు thirteen lakh twenty thousand rupees B one B two కేటగిరీస్కి charge చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఇక్కడ registration processing fee five thousand rupees అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. ఎవరికి పే చేయాలి ఏంటి అనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ మనకు జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ రాజమండ్రి, వీళ్ళు ట్యూషన్ ఫీజు వచ్చేసి ఏ కేటగిరీకి sixteen thousand five hundred rupees charge చేస్తున్నారండి. బి కేటగిరీకి thirteen lakh twenty thousand rupees, N R I కోటాకి అయితే thirty nine lakh sixty thousand rupees వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఇది కాకుండా మనకు hostel fee three thousand rupees ఉంటుంది. ఒకవేళ ఇంకా అడిషనల్ ఏసీ అలాంటి ఫెసిలిటీస్ కావాలనుకుంటే ఇంకా మీకు ఛార్జెస్ అనేవి ఎక్కువ పడుతుంది అనమాట. ఇది క్యాష్ అనేది డిపాజిట్ చేయకూడదండి, ఓన్లీ నెఫ్ట్ కానీ ఆర్టీజీఎస్ కానీ ట్రాన్స్ఫర్ చేయాలి. Next Katuri medical college and hospitals Guntur తీసుకున్నట్లయితే వీళ్ళు కేటగిరీ ఏకి మనం తీసుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీ ట్యూషన్ ఫీజు అయితే sixteen thousand five hundred rupees అనేది వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారండి. కేటగిరీ బికి అయితే మనకు thirteen lakh twenty thousand rupees అనేది ఛార్జ్ చేస్తున్నారు. యాజ్ వెల్ యాజ్ కేటగిరీ సికి అయితే thirty nine lakh sixty thousand rupees వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. Next Konaseema Institute of Medical Sciences Research Foundation Amalapuram, so వీళ్ళైతే కేటగిరీ ఏకి మనకు one lakh seventy one thousand five hundred rupees charge చేస్తున్నారండి. బీ వన్ బీ టూ కేటగిరీకి fourteen lakh eighty five thousand rupees అయితే వీళ్ళు పర్ యానం ఛార్జ్ చేస్తున్నారు అనమాట.
వీళ్ళు కూడా డీడీని ఎవరికి ఫేవర్గా తీసుకోవాలి అనేది చెప్తున్నారు. Next Maharaja Institute of Medical Sciences Vizianagaram వాళ్ళు, వీళ్ళు కేటగిరీ ఏకి sixteen thousand five hundred charge చేస్తున్నారు. కేటగిరీ బికి thirteen lakh twenty thousand rupees N R I quota, category సికి థర్టీ సిక్స్ ల్యాక్ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. Nimra Institute of Medical Sciences Vijayawada వీళ్ళైతే ఎంబీబీఎస్ కేటగిరీ ఏకి ఫిఫ్టీన్ థౌసండ్, కేటగిరీ బికి ట్వెల్వ్ ల్యాక్ రూపీస్, కేటగిరీ సికి థర్టీ సిక్స్ ల్యాక్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. Next N R I Medical College Chinakakineni, so వీళ్ళు కేటగిరీ ఏకి one lakh seventy one thousand five five hundred rupees charge చేస్తున్నారు. కేటగిరీ బికి fourteen lakh eighty five thousand rupees charge చేస్తున్నారు. కేటగిరీ సికి forty one lakh thirty five thousand rupees అయితే ఛార్జ్ చేస్తున్నారు. N R I Institute of Medical Sciences Visakhapatnam, so వీళ్ళైతే సో కేటగిరీ ఏకి అయితే sixteen thousand five hundred rupees tuition fee అండి. కేటగిరీ బికి అయితే thirteen lakh twenty thousand rupees tuition fee, category సికి maximum thirty nine lakh sixty thousand rupees అనేది వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. ఇది కాకుండా admission fee, registration fee, library deposit, internal assessment exams and books practices ఇది twenty five thousand rupees charge చేస్తున్నారు. అంటే కేటగిరీ ఏకి ఇన్ టోటల్గా two lakhs six thousand five hundred rupees పడుతుంది. కేటగిరీ బికి fifteen lakh ten thousand rupees charge అవుతుంది. కేటగిరీ సికి forty one lakh fifty thousand rupees అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. Next Pinnamaneni Siddhartha Institute of Medical Sciences, so వీళ్ళైతే కేటగిరీ ఏకి tuition fee sixteen thousand five hundred rupees charge చేస్తున్నారండి. కేటగిరీ బికి thirteen lakh twenty thousand rupees, category సికి thirty nine lakh sixty thousand rupees charge చేస్తున్నారు. డీడీ ఎవరు ఫేవరబుల్ గా తీసుకోవాలో ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇది కాకుండా మనకు స్పెషల్ ఫీజు అనేది ఉంటుందండి. Category admission fee, registration fee, next ఈ ఫీజెస్ అన్ని, స్కిల్ ట్రైనింగ్ ఇవన్నీ మనం తీసుకున్నట్లయితే కేటగిరీ ఏకి మనకు one lakh fifty five thousand rupees పడుతుంది అనమాట. Non refundable one time payable fee ఇవన్నీ. కేటగిరీ బికి one lakh sixty five thousand rupees, category సికి one lakh seventy five thousand rupees charge చేస్తారనమాట. తర్వాత ఏ మనకు ఎస్వీయూ రీజియన్లో ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నెల్లూరులో తీసుకున్నట్లయితే కేటగిరీ ఏకి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్, సెల్ఫ్ ఫైనాన్సింగ్కి ట్వెల్వ్ ల్యాక్ రూపీస్, ఎన్ఆర్ఐ కేటగిరీకి ట్వంటీ ల్యాక్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. సో జనరల్గా అయితే ఇవన్నీ కూడా ఈ ఫీ డీటెయిల్స్ మనకు ఆ వెబ్సైట్స్లో పెడతారు. కాకపోతే government medical college Anantapur, government medical college Kadapa ఈ రెండింటికి కూడా నాకు వెబ్సైట్లో అయితే డీటెయిల్స్ దొరకలేదు. కానీ మోస్ట్లీ ట్యూషన్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అన్ని గవర్నమెంట్ కాలేజెస్కి అలాగే ఉంటుందండి. So Nandyal government medical college Nandyal అయితే వీళ్ళు category general category I mean competent authority category ఏకి fifteen thousand rupees, self financing twelve lakh rupees, N R I కేటగిరీకి ట్వంటీ ల్యాక్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కర్నూలు మెడికల్ కాలేజ్ వీళ్ళైతే ఎంబీబీఎస్కి fifteen thousand rupees per annum అనేది ఛార్జ్ చేస్తున్నారు. Next Sri Padmavathi Medical College for Women వీళ్ళు ఆల్ ఇండియా కేటగిరీలో మనకు నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తున్నారండి. అంటే university fees ten thousand five hundred, admission fees nine thousand two hundred, tuition fee and other sixty seven thousand nine hundred, college caution deposit five thousand, B S L training అనమాట. సో ఇవి కాకుండా హాస్టల్కి మనం సపరేట్గా five thousand rupees, hostel caution deposit five thousand rupees pay చేయాల్సి వస్తుంది అనమాట. కేటగిరీ ఏకి అయితే eighty five thousand rupees charge చేస్తున్నారు. అపార్ట్ ఫ్రమ్ హాస్టల్ ఎన్ఆర్ఐ కోటాకి అయితే twenty five lakh twenty five thousand three hundred rupees అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారండి. Next Sri Venkateswara Medical College Tirupati government college వీళ్ళు అయితే fifteen thousand rupees per annum charge చేస్తున్నారు. Next Apollo Institute of Medical Sciences and Research వాళ్ళు వీళ్ళు కేటగిరీ ఏకి ట్యూషన్ ఫీజు వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. కాకపోతే ఇక్కడ simulation lab charges, transport charges, and skill training, caution deposit, admission fee ఇదంతా కలిపితే మనకు కేటగిరీ ఏకి one lakh one thousand five hundred rupees charge అవుతుంది. కేటగిరీ బికి fourteen lakh five thousand rupees charge అవుతుంది. కేటగిరీ సికి forty lakh forty five thousand rupees అయితే చార్జ్ చేస్తున్నారు. ఇది కాకుండా non refundable application fee five thousand rupees, transport charges for skill training fifth ఇయర్లో థర్టీ థౌసండ్ రూపీస్ చార్జ్ చేస్తారు. సో ఫీ అనేది వీళ్ళు డిమాండ్ డ్రాఫ్ట్లో కోరుకుంటున్నారు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఏమీ లేదని చెప్తున్నారు అనమాట. Next Shri Balaji medical college hospital and research institute Renigunta వీళ్ళైతే కేటగిరీ ఏకి sixteen thousand five hundred rupees, category బికి thirteen lakh twenty thousand rupees, category సికి thirty three lakh rupees per annum అయితే చార్జ్ చేస్తున్నారండి. Fatima institute of medical sciences Kadapa వీళ్ళు thirty four lakh twenty thousand rupees management కోటాలో చార్జ్ చేస్తున్నారు. నారాయణ మెడికల్ కాలేజ్ నెల్లూరు వాళ్ళు కేటగిరీ ఏకి అంటే మనకి ఇక్కడ tuition fee sixteen thousand five hundred ఉంటుంది, కాకపోతే admission fee, registration fee, caution deposit, laboratory, transport charges, skill training ఇవన్నీ కలిపితే కేటగిరీ ఏకి one lakh seventy one thousand five hundred rupees charge అవుతుంది. కేటగిరీ బికి fourteen lakh eighty five thousand rupees, category సికి forty one lakh thirty five thousand rupees charge అవుతుంది. అదే P S institute of medical sciences research Kuppam వీళ్ళైతే మాత్రము కేటగిరీ ఏకి అన్ని ఫీజెస్ కలుపుకొని two lakh rupees per annum charge చేస్తున్నారు. కేటగిరీ బికి fifteen lakh rupees per annum charge చేస్తున్నారు. కేటగిరీ సికి forty one lakh sixty thousand rupees per annum charge చేస్తున్నారు. Next Shantiram medical college Nandyal, so వీళ్ళైతే కేటగిరీకి ఏకి అంటే అన్ని చార్జెస్ కలుపుకొని మనకు one lakh sixty three thousand rupees charge చేస్తున్నారు. కేటగిరీ బికి one lakh seventy three thousand rupees charge చేస్తున్నారు. కేటగిరీ సికి one lakh eighty three thousand rupees అయితే చార్జ్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ విశ్వభారతి మెడికల్ కాలేజ్ వాళ్ళు కేటగిరీ బికి అయితే thirty nine lakh sixty thousand rupees charge చేస్తున్నారు. సో ఇవి మనకు కాలేజీలో ఉండేటువంటి ఎంటైర్ ఫీ స్ట్రక్చర్స్, ఎవరికి పే చేయాలి అనేటువంటి డీటెయిల్స్. సో ఈ ఫీ స్ట్రక్చర్స్ అన్ని కూడా జాగ్రత్తగా చెక్ చేసుకుని మీరు ఇచ్చినటువంటి స్టిపులేటెడ్ డేట్ కంటే కూడా కొంచెం ముందుగానే వెళ్ళి మీరు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోండి. I wish you all the success. So మన ఛానల్లో ఎంబీబీఎస్ బీడీఎస్ సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, యాజ్ వెల్ యాజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. I wish you all the success. Thank you.